Hello students, welcome back to our channel Koti Mee Seva. మరికొద్ది రోజుల్లో పోస్టల్ జీడిఎస్కి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ లిస్ట్ అయితే రిలీజ్ అయితే అవబోతుంది అనమాట, మెరిట్ లిస్ట్ అనేది. సో ఈ రిజల్ట్స్ అన్నీ కూడా మెరిట్ లిస్ట్ వైజ్గా ఇస్తారు. అంటే 10thలో ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వచ్చాయో దాన్ని బేస్ చేస్తారు. ఇవన్నీ కూడా మనకు తెలిసిందే. అయితే రిజల్ట్స్ వచ్చిన తర్వాత షార్ట్ లిస్టెడ్లో కనుక మీ పేరు ఉన్నట్లయితే మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళవలసి ఉంటుంది అనమాట. ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మీరు ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను అనమాట. ఆ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళవలసి ఉంటుంది. సో కాబట్టి మీరు ముందుగానే తెలుసుకోవడం వల్ల ఆ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటే ఓకే, బట్ లేకపోతే ఈలోపు మీరు ప్రిపేర్ చేసుకోవడానికి టైం ఉంటుందన్నమాట. సో ఆ లిస్ట్ ఏంటో చూద్దాం. దానికంటే ముందు పోస్టల్ రిజల్ట్సే కాదు, పోస్టల్ సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్లో వీడియో చేస్తాను. అది తెలిసి అది వచ్చినప్పుడు మీకు వెంటనే తెలియాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక ముఖ్యంగా మనం ఈ ఇక్కడ కనిపించే సర్టిఫికేట్స్ అన్నీ కూడా కంపల్సరీ క్యారీ చేయవలసి ఉంటుంది. వాటిలో కొన్ని సర్టిఫికేట్స్ అందరూ తీసుకెళ్ళాలి, కొన్ని సర్టిఫికేట్స్ కొందరు మాత్రమే తీసుకెళ్ళాలి. ఆ సర్టిఫికేట్స్ ఏంటో చూద్దాం. ముందుగా మార్క్స్ షీట్ అనమాట. అంటే 10th class marks మేము ఇది ప్రతి ఒక్కరు కూడా క్యారీ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ జాబ్స్ అనేవి మనకి 10thలో వచ్చిన మార్క్స్ ఆధారంగానే ఇస్తారు కాబట్టి మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి అనే వివరాలన్నీ వాళ్ళకి తెలియాలి అంటే ఖచ్చితంగా మనం ఈ మార్క్స్ మేము తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో కాబట్టి పోస్టల్ జీడిఎస్కి అప్లై చేసిన స్టూడెంట్స్ అందరూ అండ్ అదేవిధంగా ఎడ్జ్ మార్క్స్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా మార్క్స్ మెమోస్ అయితే దగ్గర ఉంచుకోండి. త్వరలో మీకు అవసరం పడే అవకాశం ఉంది, అదృష్టం మీకు వస్తే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఐడెంటిటీ ప్రూఫ్ అనమాట. ఈ ఐడెంటిటీ ప్రూఫ్ కింద మీరు ఆధార్ తీసుకెళ్తే సరిపోతుంది. మ్యాక్సిమం ఈ రోజుల్లో అందరికీ కూడా ఆధార్ కార్డ్స్ కామన్గా ఉంటున్నాయి కాబట్టి మీరు ఐడి ప్రూఫ్ కింద ఆధార్ చూపించుకోవచ్చు. అంటే ఆధార్ ఒకటే కాదు, మీకు పాన్ ఐడి ప్రూఫ్ కింద వర్క్ అవుతుంది, ఓటర్ ఐడి వర్క్ అవుతుంది. బట్ ఆధార్ మనకి రెగ్యులర్గా ఉంటుంది, అందరికీ ఉంటుంది కాబట్టి సపరేట్గా దానికోసం మీరు ఎలాంటి ప్రూఫ్స్ మళ్ళీ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఐడి ప్రూఫ్ కింద ఆధార్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది అనమాట, అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మనందరి దగ్గర. అండ్ నెక్స్ట్ మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ అనమాట. సో ఓసీ వాళ్ళు అయితే ఎలాంటి క్యాస్ట్ సర్టిఫికేట్లు క్యారీ చేయాల్సిన అవసరం లేదు. అండ్ బీసీ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళందరూ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్లు తీసుకోవాలన్నమాట. మీ దగ్గర ఓల్డ్ క్యాస్ట్లు కనుక ఉన్నట్లయితే మీరు వెంటనే సచివాలయాలు లేదా దగ్గరలో ఉన్న మీ సేవలకు వెళ్ళి కొత్త క్యాస్ట్ అప్లై చేసుకోండి, ఎందుకైనా మంచిది. రీసెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే మనకి ప్రాబ్లం అయితే ఉండదు. So mark sheet, ID proof, caste certificate ఈ మూడు కామన్ అన్నమాట ప్రతి ఒక్కరికి. నెక్స్ట్ పీడబ్ల్యూడి సర్టిఫికేట్ అనమాట, అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్. ఇది ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటా కింద అప్లై చేస్తున్నారో వాళ్ళు మాత్రమే ఈ సర్టిఫికేట్ చూపించవలసిన అవసరం ఉంటుంది, అందరికీ కాదు. మళ్ళీ చెప్తున్నా వినండి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంగవైకల్యం ఎవరికైతే ఉంటుందో, అంగవైకల్యం కోటా కింద ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు మాత్రమే ఈ సర్టిఫికేట్ తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. మ్యాక్సిమం పీడబ్ల్యూ సర్టిఫికేట్ అంటే మీరు సపరేట్గా అప్లై చేసుకోవసరలా. జనరల్గా మీ అందరికి కూడా సదరం సర్టిఫికేట్, సదరం ఐడి ఉంటాయి కదా, అవి చూపిస్తే సరిపోద్ది, ఇంకెలాంటి అడిషనల్ డాక్యుమెంట్స్ అవసరంలా. Next EWS economically weaker section certificate, ఇది ఓసీ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్. ఈ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కోటా అనేది ఓసీ వాళ్ళకి మాత్రమే ఇస్తారు. సో కాబట్టి అందరూ ఈ సర్టిఫికేట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఓసీ వాళ్ళు మాత్రమే తీసుకుంటే సరిపోద్ది అనమాట. అండ్ ఇంకొకటి, ఓసీ వాళ్ళు అందరూ తీసుకోవాలని ఏం కాదనమాట. అప్లికేషన్ అప్లై చేసే ముందు అక్కడ అడిగింది మనకి you're, EWS, OBC, SC, ST అని చెప్పేసి. అక్కడ అప్లై చేసే ప్రాసెస్లో ఎవరైతే ఈడబ్ల్యూఎస్ అని సెలెక్ట్ చేశారో వాళ్ళు మాత్రమే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేట్ మీరు మీ సేవకి వెళ్ళి అప్లై చేసి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కొంచెం ప్రాసెసే ఒక 10 డేస్ అలా పడుతుంది. మీకు కనుక ఎడ్జ్ మార్క్స్ 9.5 కంటే అబోవ్ లేదా 580 కంటే అబోవ్ మార్క్స్ వచ్చినట్లయితే మీరు ఈడబ్ల్యూఎస్ అప్లై చేసి రెడీగా ఉంచుకోండి. అప్పటికప్పుడు అంటే మీకు కష్టం, వెంటనే అవ్వదు. క్యాష్ టు ఇన్కమ్ అంటారా, అవి 1 వీక్లో రావచ్చు ఏమో, కానీ ఈడబ్ల్యూఎస్ అనేది కొంచెం లెంతీ ప్రాసెస్ అనమాట. అంటే నెక్స్ట్ మనకి ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్, ఇది కూడా అంతే, మేల్ ఫీమేల్ కాకుండా ట్రాన్స్జెండర్స్ ఎవరైతే అప్లై చేసుకున్నట్లయితే వాళ్ళు మాత్రమే ఈ ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది, అందరూ ఎలిజిబుల్ కాదు. అంటే నెక్స్ట్ మనకి డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ అనమాట. డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కింద డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటే ఓకే, అది లేని వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఆ సర్టిఫికేట్ తెచ్చుకోవాలని కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ 10th class marks memo అయితే సరిపోతుంది డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కింద. 10th మెమోనే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కింద కూడా సరిపోతుంది. సో కాబట్టి 10th memo ఉన్న వాళ్ళు ఓకే, దానికోసం సపరేట్గా మళ్ళీ మీరేమి సర్టిఫికేట్స్ తీసుకోవాల్సిన క్యారీ చేయాల్సిన అవసరం లేదు. అండ్ నెక్స్ట్ మనకి medical certificate issued by the medical officer if you any government hospital, గవర్నమెంట్కి సంబంధించిన ప్రిన్సిపల్ హెల్త్ సెంటర్ సంబంధించి ఇవన్నీ ఎవరైనా మెడికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు అవి మెన్షన్ చేసిన వాళ్ళు మాత్రమే ఇవి తీసుకోవాలన్నమాట, అందరూ అయితే కాదనమాట. నెక్స్ట్ ఈ ఆప్షన్ మనకి అరుణాచల్ ప్రదేశ్ వాళ్ళకి మాత్రమే, సో ఈ సర్టిఫికేట్ కూడా అవసరమైతే లేదు. అండ్ ఇంకోటి, ఎవరైనా ఆల్రెడీ జాబ్ చేస్తుంటే గవర్నమెంట్ జాబు వాళ్ళు ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ మీరు తీసుకునే ఉంటారు, ఎందుకంటే అప్లికేషన్ అప్లై చేసేటప్పుడే వాళ్ళు అడిగారు కదా. సో ఇవన్నీ కూడా మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటుగా 2 సెట్లు జిరాక్స్లు తీసి సెల్ఫ్ అసిస్టెడ్ కూడా చేయవలసి ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్పారనమాట. సో ఎడ్జ్ మార్క్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడే ఆల్రెడీ సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసుకుని 2 సెట్ల జిరాక్స్లు తీసుకుని సెల్ఫ్ అసిస్టెడ్ మాత్రమే, గెస్టెడ్ అయితే అవసరం లేదు, చేసుకుని రెడీగా అయితే ఉంచుకోండి. ఏ క్షణమైనా సరే ఈ జీడిఎస్ రిజల్ట్స్ రావచ్చు, వచ్చిన వెంటనే మన ఛానల్లో వీడియో వస్తుంది అనమాట. అది మిస్ అవ్వద్దంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసేయండి. దాంతోపాటుగా డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి.